పరిశుద్ధ గ్రంథం నుండి 128వ కీర్తనలు మొదటి వచనంలో, యెహోవాయందు భయభక్తులు గలవారు ఇలాగ ఆశీర్వదించబడును అని, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీకు మేలు కలుగును. దేవుని వాక్యం సెలవిచ్చిన మాట మనం చూస్తే ప్రియులారా, యేసు ప్రభువారు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన చెప్పిన ప్రతి మాట మనము ఈ లోకంలో అందరము కూడా కష్టపడి పనిచేసే వారిగా ఉండాలి. దేవుడు మనల్ని ఆశీర్వదించిన కొద్దీ మీకు ఇచ్చిన తలాంతును బట్టి మీరు మంచి ఉద్యోగాలు చేసేవారిగా ఉండాలి, మంచి వ్యాపారాలు చేసేవారిగా ఉండాలి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. మనం ఎంత కష్టపడతామో అంత దేవుడు మన కష్టార్జితాన్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు, మనకి ప్రతిఫలం ఇచ్చే దేవుడై ఉన్నాడు, మనకు మేలు చేసే దేవుడై ఉన్నాడు. అందుకని బైబిల్ కూడా చెప్తున్న మాట ఏంటంటే, కష్టపడకుండా మీరు భోజనము కూడా చేయకూడదు అనేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకంలో మనకి దేవుడు ఏ తలాంత అయితే ఇచ్చాడో, ఏ ఉద్యోగం అయితే ఇచ్చాడో, ఏ వ్యాపారం అయితే ఇచ్చాడో దానిని మనం చేసుకుంటూ మనం చేసే ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థన చేస్తూ ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలని తెలియజేయచ్చు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.